దోస్త్ మేరా దోస్త్ తూహే మేరీ జాన్ అని పాటలు పాడుతూ చిన్ననాటి మధుర జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటారు కొద్దిమంది స్నేహితులు. ఊరిలో షికారుకెళ్దాం అని ప్లాన్స్ వేసుకుంటారు మరికొంతమంది. కానీ ఆ మిత్రులు మాత్రం అందుకు భిన్నం. పరిచయమైన తొలినాళ్ల నుంచి చదువులో ముందున్నారు. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే అయినా పట్టుదలతో చదివి DSCలో 5 పోస్టులకు అర్హత సాధించారు. స్నేహమంటే ఇదేరా అనే విధంగా గ్రామస్తుల ప్రశంసలు అందుకుంటున్నారు. మరి ఆ మిత్రుల కథనాన్ని మనము తెలుసుకుందామా?
ఇచ్చాపురం ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న సమయంలో వీరిద్దరికీ పరిచయం ఏర్పడి మంచి మిత్రులయ్యారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఇరువురూ సంకల్పించుకున్నారు. ఇటీవల వెలువడిన ఏపీ DSC ఫలితాల్లో ఒక్కొక్కరు 5 పోస్టులకు అర్హత సాధించారు. టీజీటీ, పీజీటీ, ఎస్ఏ విభాగాల్లో ఉత్తీర్ణులయ్యారు. ఎస్ఏ సోషల్ సబ్జెక్టును ఎంపిక చేసుకుని ఉపాధ్యాయ బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ యువకుడి పేరు డిల్లేష్. జ్యోతి, కురేష్లు తల్లిదండ్రులు. శ్రీకాకుళం జిల్లా జయంతిపురం స్వస్థలం. నాన్న యువకుడి చిన్నతనంలోనే మరణించడంతో తల్లి కూలీ పనులు చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుంది. తల్లి కష్టాన్ని వృధా చెయ్యొద్దని భావించిన డిల్లేష్ చిన్ననాటి నుంచి చదువుల్లో ముందుండేవాడు. ఈ క్రమంలో ఇంటర్మీడియట్లో 2వ ర్యాంకు సాధించి సీఎం చంద్రబాబు చేతుల మీదుగా ప్రతిభ అవార్డు అందుకున్నాడు. తెలుగు, పాలిటీలలో పీజీ పూర్తి చేశాడు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఎంఏ ఎకనామిక్స్ చేసి గోల్డ్ మెడల్ సాధించాడు. దాంతోపాటు బీఈడీ పూర్తి చేశాడు. అలాగే సెట్ అర్హత సాధించడంతో పాటు నెట్లో జేఆర్ఎఫ్కు ఎంపికయ్యాడు. ప్రస్తుతం ఏయూలో తెలుగు పరిశోధక విద్యార్థిగా కొనసాగుతున్నాడు డిల్లేష్. ఉద్యోగాలు సాధించిన స్నేహితుల్లో మరొక యువకుడు హరీష్. సుజాత, యేసుబాబు ఆచారి తల్లిదండ్రులు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం స్వస్థలం. తండ్రి స్వర్ణకారుడు. ఢిల్లీలో బీకాం, ఆ తర్వాత ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఎంఏ తెలుగు, పాలిటీ, బీఈడీ పూర్తి చేశాడు హరీష్. యూజీసీ నెట్ పరీక్షలో జేఆర్ఎఫ్ అసిస్టెంట్ ప్రొఫెసర్కు అర్హత సాధించాడు. ఆంధ్ర యూనివర్సిటీలో ప్రస్తుతం తెలుగులో పరిశోధక విద్యార్థిగా ఉంటూనే డిఎస్సీ పరీక్షలకు సన్నద్ధమయ్యాడు.
ఊహ తెలియని వయసులో తండ్రిని కోల్పోయిన డిల్లేష్ తల్లి ప్రోత్సాహంతో చదువులో రాణించాడు. టీజీటీ సోషల్లో రాష్ట్రస్థాయి ఫస్ట్ ర్యాంక్, పీజీటీ సివిక్స్లో రెండో ర్యాంక్, పీజీటీ సోషల్లో 5వ ర్యాంక్, ఎస్ఏ సోషల్ జిల్లా స్థాయిలో 9వ ర్యాంక్, ఎస్ఏ తెలుగు 56, టీజీటీ తెలుగు 80వ ర్యాంకులు సాధించాడు. ప్రభుత్వ రంగ సంస్థల్లోనే చదువుతూ ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే సంకల్పంతో పోటీ పరీక్షలకు సన్నద్ధమైనట్లు చెబుతున్నాడు.
గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటూ అసలు ఎటువంటి గైడెన్స్ కానీ ఏమీ ఉండేది కాదు. అలా మా అమ్మ మా అన్నయ్య పడుతున్న కష్టాన్ని నేను చూడలేకపోయేవాడిని. ఇటువంటి క్రమంలో గవర్నమెంట్ హై స్కూల్లో జాయిన్ అవ్వడం జరిగింది, ఇచ్చాపురం. అక్కడ చదువుకుంటూ 10th క్లాస్లో మంచి మార్కులు సాధించాను. అదేవిధంగా మరి అక్కడితో చదువు కొనసాగిన స్థితి, చదువు కొనసాగుతూ అరే ఏం చేయాలి, ఇంట్లో ఏం పరిస్థితి, అటువంటి క్రమంలో మా అన్నయ్య ఈరోజు అసలు ఎక్కడో విదేశాల్లో పనిచేస్తున్నారు. ఏదైనా మనం సాధించాలి అనే తపన, తాపత్రయము అది ఉంటే నీకు అడవిలో పెట్టిన అడవిలో పరిసరాలే నీకు ముడి పదార్థాలు అవుతాయి, అడవిలో పరిస్థితులే నీకు స్నేహితులు అవుతాయి. ఏదైనా సాధించాలని తపనుంటే నీ కుటుంబ నేపథ్యం కానీ, నీ ఆర్థిక పరిస్థితులు కానీ, నీ ఆకలి బాధలు కానీ నీకు అడ్డురావు. కాబట్టి ఒకసారి మనం చదవాలి అని నిర్ణయించుకుంటున్నప్పుడు, ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ఎక్కువ శాతం పరిస్థితులు మనల్ని ఆపేస్తాయి. ఆర్థిక పరిస్థితులు కానీ, వ్యక్తిగత కారణాలు కానీ ఆగిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. ఆగిపోకుండా వెళ్ళినప్పుడు కొన్ని లక్షల సార్లు అనిపిస్తుంది మన మనసుకి ఆగిపోవాలని, ఆగిపోకుండా వెళ్ళాలి.
ఇక హరీష్ ఏమో పీజీటీ విభాగంలో సివిక్స్, సోషల్, టీజీటీ విభాగంలో సోషల్, తెలుగు, ఎస్ఏ విభాగంలో తెలుగు, సోషల్ సబ్జెక్టుల్లో జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించాడు. నిరుపేద కుటుంబం నుంచి వచ్చి కష్టపడి చదివానని, విజయానికి ఆర్థిక పరిస్థితులు అడ్డుకావని చెబుతున్నాడు యువకుడు. కుటుంబంలో ఎవరికీ ప్రభుత్వ ఉద్యోగం రాలేదని, దీంతో భవిష్యత్తు తరాలకు ఒక మార్గదర్శిగా నిలుస్తానని అంటున్నాడు హరీష్.
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్లోనే నా యొక్క మొత్తం ఎడ్యుకేషన్ అంతా జరగడం జరిగింది. అంటే డబ్బులు పెడితేనే విజయం వస్తుంది, డబ్బులు పెడితేనే ఉద్యోగాలు వస్తాయి అనేది పూర్తిగా ఒక భ్రమ నా విషయం పరంగా అయితే మటుకు. ఎందుకంటే బిలో బీపీఎల్ కాదు, బిలో బీపీఎల్ ఫ్యామిలీ నుంచి నేను వచ్చాను. అంటే కష్టే ఫలి కృషితో నాస్తి దుర్భిక్షం అని మనం అంటాము. అది నేను నమ్మాను, ఆచరించాను, రుజువు చేసి చూపించాను కూడా. విజయం వరించడానికి ఆర్థిక పరిస్థితులు అనేవి అడ్డంకులు కావు, అవి ఆబ్స్టికల్స్, హర్డిల్స్ అసలే కావు అని నేను రుజువు చేయడం జరిగింది. A hungry stomach can empty pocket can teach good lesson in life అనమాట. గుడ్ లెసన్ ఇన్ లైఫ్ అనమాట. అంటే అది బాగా వర్కౌట్ అయింది నా జీవితానికి సంబంధించినంత వరకు అని నేను నమ్ముతాను. మెగా DSC అనేది నాకు ఫస్ట్ అటెంప్ట్. నేను ఇదివరకు DSCలు రాయలేదు, ఇదే నా ఫస్ట్ అటెంప్ట్. ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు ఈ ఉద్యోగాలన్నీ రావడం జరిగింది.
తమ కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం రావడం సంతోషంగా ఉందని ఈ యువకుల తల్లిదండ్రులు చెబుతున్నారు. జీవితంలో ఉన్నత స్థాయి ఉద్యోగాలు సాధించి సమాజానికి తమ వంతు సేవ చేయాలని డిల్లేష్ తల్లి జ్యోతి, హరీష్ తల్లి సుజాత ఆకాంక్షిస్తున్నారు.
బాబు ఇంకా పెద్ద స్థాయికి ఎదగాలనేసి ఇంకా రాత్రి పగులు కష్టపడి చదువుతున్నాడు. ఇంకా పెద్దగా సాధించుకొని రావాలని అనుకుంటున్నాడు. తాతల తాలూకా ఏమీ ఇది లేదు, తాతల తాలూకులు ఎవరు లేరు కూడా. మా కష్టాజీవితంతో మా కష్టపడి మా అబ్బాయిలు ఈరోజు ఈ స్థాయికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మా ఇంట్లోన ఎవరికి కూడా గవర్నమెంట్ జాబులు లేవు. ఇదే మొదటిసారి మా ఇంట్లో దొరికినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. కష్టపడి ఇంకా పెద్ద చదువు చదివి పైకి రావాలనేసి, పెద్ద జాబ్ చేయాలనేసి మా కోరిక.
చిన్నప్పటి నుంచి మా అబ్బాయి కష్టపడి చదువుకునేవాడు. చిన్నప్పటి నుంచి నా కష్టాలు, మా ఫ్యామిలీ కష్టాలన్నీ అడుగు తెలుసు కాబట్టి అలాగా చదువుకొని పైకి వచ్చాడు సార్. ఈరోజు ఈ స్థాయిలో ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా పెద్ద స్థాయిలో చూడాలని నా కోరిక.
ఎస్సీ సోషల్ విభాగంలో ఉద్యోగంలో చేరాలని భావిస్తున్నారు. అది యూపీఎస్సీ పరీక్షలకు సన్నద్దమయ్యేందుకు దోహదపడుతుందని అంటున్నారు. భవిష్యత్తులో సివిల్స్ ఎగ్జామ్స్లో రాణించి కలెక్టర్లుగా సమాజ సేవ చేయాలనే సంకల్పంతో ముందుకు సాగుతున్నట్లు చెబుతున్నారు.